హైదరాబాద్ నుంచి ప్రయాగ్రాజ్ మహాకుంభమేళకు వెళ్లే భక్తులకు సౌత్ సెంట్రల్ రైల్వే అధికారులు బ్యాడ్ న్యూస్ చెప్పారు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి ప్రయాగ్రాజ్ మీదుగా దానాపూర్ వెళ్లాల్సిన ట్రైన్ను అధికారులు క్యాన్సిల్ చేశారు. ఇవాళ ఉదయం 9:25 ఈ ట్రైన్ బయలుదేరాల్సి ఉండగా గత రాత్రి 7:35 రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు. ఈ నెల 21న దానాపూర్ నుంచి సికింద్రాబాద్కు రావాల్సిన 12792 నంబరు గల ట్రైన్ను కూడా ఆపరేషనల్ కారణంతో క్యాన్సిల్ చేసినట్లు అధికారులు తెలిపారు. కాగా రైల్వే శాఖ నిర్ణయంపై భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కుంభమేళా జరిగే ప్రయాగ్రాజ్కు వెళ్లేందుకు తెలంగాణ నుంచి బయలుదేరే రైలు ఒకటే ఒకటి మాత్రమే ఉంది. సాధారణ రోజుల్లోనే ఈ ట్రైనుకు అధిక డిమాండ్ ఉంటుంది. కుంభమేళాకు భక్తుల తాకిడి తీవ్రంగా ఉండడంతో ప్రస్తుతం విమాన టికెట్ల ధరలు చుక్కలు చూపుతున్నాయి. రాను పోను ఒక్కరికి 50,000 ఖర్చు అవుతుండగా చాలామంది ట్రైన్ ప్రయాణానికే ప్రాధాన్యమిస్తున్నారు. దాదాపు 1500 మంది భక్తులు నెల 2 నెలల ముందే కుంభమేళాకు ఈ ట్రైన్లో బయలుదేరాలని ప్లాన్ వేసుకున్నారు. అయితే చివరి నిమిషంలో రైలును రద్దు చేస్తున్నట్లు చెప్పడంతో భక్తులు ఫైర్ అవుతున్నారు. ఇప్పుడు క్యాన్సిల్ అని చెబితే తాము కుంభమేళాకు ఎలా వెళ్తామంటూ ప్రశ్నిస్తున్నారు. ఇక మహాకుంభమేళాకు భక్తులు పోటెత్తుతున్నారు. మంగళవారం సాయంత్రం వరకు 55 కోట్ల మంది పవిత్ర స్నానాలు చేసినట్లు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం వెల్లడించింది. భారత్లోని 110 కోట్ల సనాతుల్లో సగం మంది వచ్చినట్లు తెలిపింది. ఈ నెల 27 నాటికి ఈ సంఖ్య 60 కోట్లు దాటే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కుటుంబ సమేతంగా కుంభమేళాలో పాల్గొన్నారు. ప్రయాగ్రాజ్ త్రివేణి సంగమం వద్ద పవిత్ర స్నానం ఆచరించారు. సనాతన ధర్మంపై రోజురోజుకి పెరుగుతున్న ఆదరణకు కుంభమేళాకు తరలివస్తున్న భక్తజనమే నిదర్శనమని ఈ సందర్భంగా కిషన్ రెడ్డి వ్యాఖ్యానించారు.